S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సెప్టెంబర్ పదిహేడవ తారీఖున జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం రెండవ విడత జరిగింది. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో, ఏకలవ్య గురుకుల పాఠశాలలో మరియు పాఠశాలకు వెళ్లని పిల్లలకందరికీ ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరముల పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ మధ్యాహ్నం భోజనం తర్వాత నమిలి మింగించడం ద్వారా ఈ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని విజయవంతం చేయడమైంది. ఈ కార్యక్రమంలో ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా బుచ్చినాయుడు కండ్రిగ ఉన్నత పాఠశాల యందు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, విద్యాధికారి మండల అభివృద్ధి అధికారి త్రివిక్రమ్ రావు పాఠశాల విద్యార్థులకు హ్యాండ్ వాష్ గురించి, శరీర శుభ్రత గురించి, మరుగుదొడ్ల వినియోగం గురించి, రక్తహీనత గురించి, పౌష్టికాహారం గురించి తెలియజేయడం జరిగింది. తదుపరి పిల్లలందరికీ మరియు పాఠశాల బృందానికి ఆల్బెండజోల్ టాబ్లెట్స్ నమిలి మృంగించడం జరిగింది. బుచ్చినాయుడు మండలంలో ఆరు వేల రెండు వందల పదమూడు మంది పిల్లలకు గాను ఆరు వేల నూట నలభై మూడు మంది పిల్లలకు ఆల్బెండజోల్ టాబ్లెట్స్ మింగించడం జరిగింది. హాజరు కాని మిగిలిన పిల్లలకు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున జరుగుతుందని తెలియజేశారు. మండల విద్యార్థి అధికారి రవీంద్రనాథ్ మరియు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎంకే రమణయ్య, ధనంజయులు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
కొరుకు కళ్ళు చిట్లించి కొడుతున్నారు. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది? చేతి గట్టిగా ఉంది.
రా రా రా.
నవలేసావా? ఎట్లుంది? బాగుంది కదా?
తీయగా ఉందని చెప్పు అందరికి.
స్మెల్ కూడా లేదురా.
పోలో చెప్పుకున్నారా?
మా వేసుకున్న వాళ్ళు ఏం లేదు దాంట్లో.
రా రామా.
నోరు బాగా తెరవాలి.
అది నోరు తెరవడం అంటే.
అదొక యాప్ లేకపోతే మామూలు కెమెరాలు చేస్తున్నావా?
నవలాలి, నవలరా, నవలండి, నవలండి,
ఏయ్ ఫోన్ ఇవ్వరా.
నవలాలి. నవిలితేనే మంచిది. నవలకుండా మింగితే గొంతులో ఇరుక్కుంటది. నవలండి,
నేను ఎక్కడికి పోను.
నవలు. అది తీగనే ఉంటుంది, ఏం కాదు అది.
ఏం కాదు, నవలు
ఏయ్.
చేతికి ఇయ్యను. చేతికి ఇస్తే లేదు, తినాలి.
అందరూ భోజనం చేశారు కదా? ఎవరన్నా తినకుండా ఉండారా? అందరూ తిన్నారు కదా?
తినని వాళ్ళు తిన్న వాళ్ళు చేస్తాను,
వెరీ గుడ్.
ఎవరు తినలేదు చేతులు.
తినని వాళ్ళు చేస్తాను.
తినకుండా ఉండేవాళ్ళు
ఏ ఎందుకు తినలేదు?
ఎందుకు తినలేదు?
టాబ్లెట్ వేసుకోవాలని అబద్ధాలు చెప్పొద్దండి.
తిన్న వాళ్ళు ఇప్పుడు తినేసారండి.
ఎవరు మీరు తినేసారు?
తినేసి మీకు ట్యాబ్లెట్ వేస్తే మీకు పెద్ద అర్థం లోపలికి వస్తున్నారు. అది ఆల్బెండజోల్ ట్యాబ్లెట్, ఏం కాదు, ట్యాబ్లెట్ కాదు.
సైలెంట్ ఉంటారా కొంచెంసేపు? రెండు నిమిషాలు చెప్పేస్తాను మళ్ళీ ట్యాబ్లెట్. ఈ పాఠశాల ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకి మరియు ఎండిఓ గారికి, ఎంఈఓ గారికి ఆరోగ్య శాఖ తరఫున వందనాలు. ఈరోజు జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం. అంటే నేషనల్ లెవెల్లో ఈ నులి పురుగులకి ట్యాబ్లెట్స్ ఇచ్చి వాటిని నివారించే రోజు. అంటే మన నేషనల్ లెవెల్లో అన్ని స్కూల్స్లో, అన్ని అంగన్వాడీల్లో, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ జరుగుతాయి. ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరం పిల్లలకి అందరికీ ఇది వేస్తారు. ఇది ట్యాబ్లెట్ కాదు, ఇది ఇది ట్యాబ్లెట్ కాదు. ట్యాబ్లెట్ అంటే ఎలా ఉంటుంది? చేదుగా ఉంటుంది. కానీ ఇది తీయగా ఉంటుంది అన్నమాట. ట్యాబ్లెట్ కాదు ఇది, ఓకేనా? దీన్ని ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అంటారు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ, మీరే కాదు మేము కూడా మింగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక విధంగా ఈ నులి పురుగులైనా సరే, తర్వాత స్ప్రింగ్ వార్మ్ అంటారు, కొంకి పురుగులైనా సరే, బద్దె పురుగులైనా సరే, ఏలికి పాములైనా సరే, ఏదో ఒక విధంగా మన ఆహారం ద్వారా అయినా నీటి ద్వారా అయినా మన స్టమక్లోకి చేరి అవి డెవలప్ అవుతాయి. మనం తీసుకునే ఆహారం అంతా అవి తినేసి మనకు శక్తి లేకుండా చేస్తుంది. రక్తహీనత అనేది ఏర్పడుతుంది. రక్తహీనత అనేది ఏర్పడినప్పుడు మనకేమవుతుంది? అనేక రకాలైనటువంటి జబ్బులన్నీ మన చుట్టుముడతాయి. మనకు హుషారుగా ఉండలేము, సరిగ్గా చదవలేము, ఆట ఆడుకోలేము, ఏ పని చేయలేము, ఆలోచన శక్తి కూడా తగ్గుతుంది అన్నమాట. అదేవిధంగా నులి పురుగులు కానీ కడుపులో చేరినట్లయితే కడుపు నొప్పి రావడము, వికారంగా ఉండడము, వాంతులు రావడము, తర్వాత అనేక రకాలైనటువంటి స్టమక్కి సంబంధించిన జబ్బులన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనము ప్రతి ఆరు నెలలకు ఒకసారి గవర్నమెంట్ ద్వారా ఇచ్చేటటువంటి ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ని ప్రతి ఒక్కరూ నమిలి మింగాలి. ఎందుకంటే ఈ పురుగులు, రే వినండి, ఈ కొంకి పురుగులు కానీ